నమస్తే అండి. నాకు బీజేపీ మీద వ్యతిరేకత ఉందా అంటే ముందే చెప్తున్నాను, నాకేమాత్రం కూడా లేదు. బట్ ఏ పార్టీ వచ్చినా కానీ సౌత్ స్టేట్స్కి అన్యాయం జరుగుతుంది. మన తమిళనాడు కావచ్చు, కేరళ, మన పక్కన ఉన్నటువంటి కేరళ కావచ్చు, మన ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, మన రాష్ట్రాలకి అన్యాయం జరుగుతుంది అనేది ఎంత మేర అన్యాయం జరుగుతుంది ఈ వీడియోలో మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే అటు పక్క నార్త్లో వాళ్ళు పనులు చేయరు, పిల్లల్ని కంటారు, హిందూ ముస్లిం గొడవలో దిక్కుమాలిన రాజకీయం. ఇది పెడితే ఒక జీడిపి విషయంలో కావచ్చు, అదేవిధంగా ఒక తలసరి ఆదాయంలో కావచ్చు, ఒక ఉన్నత స్థాయి వృద్ధి విషయంలో కావచ్చు, అంతా కూడా వెనక్కి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఫర్ ఎగ్జాంపుల్, మన స్టేట్స్ అన్నీ కూడా, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి స్టేట్ కూడా GST, goods and service ట్యాక్స్లు అయితే కేంద్ర ప్రభుత్వానికి అయితే చెల్లించడం అనేది జరిగింది. అలా చెల్లించిన తర్వాత మన కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఫైనాన్స్ మినిస్టర్ గారు ఏం చేస్తారంటే, మన రాష్ట్రాలకి కొంత మొత్తంలో కొంత మేర తిరిగి డబ్బులు పంపించడం జరిగింది అన్నమాట, మన రాష్ట్రాల డెవలప్మెంట్ కోసం అని చెప్పి. ఫర్ ఎగ్జాంపుల్, మన రాష్ట్రం ప్రతి సంవత్సరం కూడా, ప్రతి క్వార్టర్ కూడా, క్వార్టర్ అంటే ఎవ్రీ 3 మంత్స్కి ఒక క్వార్టర్గా చూస్తారు, సంవత్సరానికి 4 క్వార్టర్స్ అనమాట. ఎవ్రీ ఇయర్కి కూడా భారీ స్థాయిలోనే ట్యాక్స్ కేంద్ర ప్రభుత్వానికి చెల్లిస్తూ ఉంటే తిరిగి మన రాష్ట్రానికి ఎంత తిరిగి పంపిస్తున్నారు మన డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఈ వీడియోలో నేను మాట్లాడాలనుకుంటున్నాను. ముందుగా మన రాష్ట్రం గురించి నేను మాట్లాడతాను, మన ఆంధ్ర రాష్ట్రం గురించి. మనం 100 రూపాయలు ట్యాక్స్ చెల్లిస్తే మన రాష్ట్రానికి వీళ్ళు తిరిగి పంపించే అంత తెలుసా? 40 రూపాయలు, 40 రూపాయలు 50 పైసలు. మన ప్రభుత్వం ఎవ్రీ ఇయర్ ఫర్ ఎగ్జాంపుల్ రాష్ట్రం మొత్తం సంవత్సరానికి 100 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ట్యాక్స్ రూపంలో పంపిస్తే మనకి తిరిగి వచ్చేది 40 రూపాయలు మాత్రమే. కానీ మిగిలిన రాష్ట్రాల పరిస్థితి, తెలంగాణ విషయానికి చూద్దాం, అది మనకంటే ఎక్కువే. మనకి 100 రూపాయలు మనం ట్యాక్స్ పే చేస్తే 40 రూపాయలు 50 పైసలు అయితే 40 రూపాయలు రౌండ్ ఫిగర్ చేద్దాం. అదే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంకి అయితే 43 రూపాయల 90 పైసలు అనమాట. అంటే ఒక 10 పైసలు అటు ఇటుగా చూస్తే 44 రూపాయలు ఇస్తున్నారు వాళ్ళకి. మిగిలిన రాష్ట్రాలకు వెళ్తా మీరు ఆశ్చర్యపోతారు ఎంత దారుణంగా ఉన్నాయో మన south states north states compare చేస్తే. నేను ముందు మన సౌత్ స్టేట్ల విషయానికి వస్తే కనుక, సౌత్ స్టేట్లు ఎంత దారుణంగా ఉన్నాయో. మనం 100 రూపాయలు పే చేస్తే 40 రూపాయలు తిరిగి వస్తున్నాయి. తెలంగాణ వాళ్ళు 100 రూపాయలు పే చేస్తే 43 రూపాయలు తిరిగి వస్తున్నాయి, 43 రూపాయలు తిరిగి వస్తున్నాయి. తమిళనాడు వాళ్ళు 100 రూపాయలు ట్యాక్స్ పే చేస్తే 26 రూపాయలు తిరిగి వస్తున్నాయి. కేరళ వాళ్ళు 100 రూపాయలు ట్యాక్స్ పే చేస్తే 55 రూపాయలు తిరిగి వస్తున్నాయి. అదే గోవా 100 రూపాయలు ట్యాక్స్ పే చేస్తే కేంద్ర ప్రభుత్వానికి 76 రూపాయలు అభివృద్ధి కోసం తిరిగి వస్తున్నాయి. కానీ మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, మన పై రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, నార్త్ స్టేట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎంత చెల్లిస్తున్నారో తెలుసా? అరుణాచల్ ప్రదేశ్ 100 రూపాయలు చెల్లిస్తే వాళ్ళకి వచ్చేది 4,278 రూపాయలు. ఒక్క 100 రూపాయలు ట్యాక్స్ పే చేయడం కారణంగా 4,278 రూపాయలు. అత్యంత దారుణం పాపం మహారాష్ట్ర కూడా. ఇది సౌత్ స్టేట్స్ అని చెప్పలేము, అటు నార్త్ అని చెప్పలేము దీన్ని, ఈ మహారాష్ట్రని పాపం. ఎందుకంటే ఇది మనతో అటాచ్ అయి ఉంటుంది, పక్కన ఉన్నటువంటి తెలంగాణతో ఉంటుంది, పక్కన ఉన్నటువంటి కర్ణాటకతో బోర్డర్ పని చేసుకుంటూ ఉంటుంది. సో అది పరిస్థితి దాన్ని. వాళ్ళకి ఇంకా దారుణం, వాళ్ళు 100 రూపాయలు ట్యాక్స్ పే చేస్తే 6.8 రూపాయలు 80 పైసలు, 6 రూపాయలు 80 పైసలు మాత్రమే తిరిగి ఇస్తున్నారు ఆ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ కోసం. ఇక హిమాచల్ ప్రదేశ్ విషయానికి వస్తే వాళ్ళు 100 రూపాయలు ట్యాక్స్ పే చేస్తే 153 రూపాయలు ఆ రాష్ట్రానికి పంపిస్తున్నారు. ఉత్తరాఖండ్కి 100 రూపాయలు ట్యాక్స్ పే చేస్తే 150 రూపాయలు. ఉత్తరప్రదేశ్కి 293 రూపాయలు. దేశంలోకెల్లా అతిపెద్ద రాష్ట్రం అనుకోండి ఉత్తరప్రదేశ్, జనాభా పరంగా కూడా చాలా భారీ స్థాయిలో ఉంటుంది. మన యోగి ఆదిత్యనాథ్ గారి రాష్ట్రం అది.
నాకు ఎలా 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 మన రాష్ట్రాలు ఎందుకు ఎంత దారుణంగా వెళ్తున్నాయి? మనం చూడండి, మనకి మెట్రో స్టేషన్లు ఎక్కడ ఉన్నాయి ఆంధ్రాలో? మనకి మెట్రో స్టేషన్లు ఎక్కడ ఉన్నాయి? మనకి బుల్లెట్ ట్రైన్లు ఎక్కడ ఉన్నాయి? మనకి రాజధాని ఎక్కడ ఉంది? మనమేమో 100 రూపాయలు ట్యాక్స్ పే చేస్తే మనకి తిరిగి 40 రూపాయలు వస్తుంటే, ఈ అరుణాచల్ ప్రదేశ్కి 4278 రూపాయలు, మహారాష్ట్రకి 6 రూపాయలు, సరే 6 రూపాయలు పక్కన పెడతాం, హిమాచల్ ప్రదేశ్కి 153 రూపాయలు, ఉత్తరాఖండ్కి 150 రూపాయలు, ఉత్తరప్రదేశ్కి 293 రూపాయలు, బీహార్కి 771 రూపాయలు. ఆ బీహార్ అది డెవలప్ అయ్యి వచ్చింది ఎప్పటికైనా? రాష్ట్రంలో ఏ రాష్ట్రమైనా బాగుపడితే బీహార్ బాగుపడుతుందా? ఎంత రాయితీలు ఇస్తారు వాళ్ళకి? 100 రూపాయలు కష్టపడి మనం ట్యాక్స్ పే చేస్తే 60 రూపాయలు మన డబ్బు తీసుకుని దారదత్తం చేస్తున్నారు వాళ్ళకి. బాధ ఉండదా? ఇది నేను బీజేపీ మీద వ్యతిరేకత కాదండి, అంటే ఈ స్ట్రక్చర్ ఎలా ఉంది. బీజేపీ మీద నాకు ఏమాత్రం వ్యతిరేకత లేదు. కాంగ్రెస్ ఉన్న ఇదే పని చేసిద్ది, నాకు తెలుసు ఆ విషయం. కాంగ్రెస్ ఇదే చేసింది. ఓకే, బీజేపీని తప్పు పట్టకూడదు ఇక్కడ. బట్ మనకు జరుగుతున్నటువంటి అన్యాయం. నెక్స్ట్ ఉత్తరాఖండ్కు 150 రూపాయలు, ఉత్తరప్రదేశ్కు 293, బీహార్కి 751, సిక్కిం అనే రాష్ట్రానికి 573, మేఘాలయ రాష్ట్రం 409 రూపాయలు. ఈ 7 సిస్టర్స్ అంటారు ఇట్లని. ఎన్ని కొండలు గుట్లే ఉంటాయి. అది రాష్ట్రం చాలా అద్భుతమైన పర్యాటక ప్రాంతం, చాలా ఎక్స్పెన్సివ్ స్టేట్స్ కూడా ఇవి. ఇక్కడికి వెళ్ళి మనం ట్రావెలింగ్ చేయలేం. ఏంటి కేజీ టమాటో 70 అంటాడు, కేజీ బీరకాయ 100, 200, 300 అంటాడు. అసలు ట్రావెల్ చేయలేం ఆ రాష్ట్రాలకు మనం. 7 సిస్టర్స్ లో మనం ఎక్కువ అసలు ట్రావెల్ చేయలేం, అంత ఘోరంగా ఉంటాయి రోడ్లు, దారుణంగా ఉంటాయి. నెక్స్ట్ అస్సాంకి 312, ఇది కూడా నాగాల్యాండ్ 1101 రూపాయి. 100 రూపాయలు వాళ్ళు ట్యాక్స్ పే చేస్తే వాళ్ళకి తిరిగి వెళ్ళేది 1101 రూపాయి. మణిపూర్కి 1306 రూపాయలు, మిజోరాంకి 3152 రూపాయలు. ఇవి 7 సిస్టర్స్ అని చెప్పాక అవి. త్రిపుర 947 రూపాయలు. 100 రూపాయలు వీళ్ళు ట్యాక్స్ పే చేస్తే వీళ్ళకి వెళ్ళేది 947 రూపాయలు. పశ్చిమ బెంగాల్కి 79 రూపాయలు, మమతా బెనర్జీ రాష్ట్రం. నెక్స్ట్ ఒరిస్సాకి 164, జార్ఖండ్కి 266, ఛత్తీస్గఢ్కి 248, మధ్యప్రదేశ్కి 245, రాజస్థాన్కి 135. ఇది పరిస్థితి. ఇలా ఉంటే మన సౌత్ స్టేట్స్ ఎప్పుడు బాగుపడతాయి? మరి గుజరాత్కి 27 రూపాయలు అంట. ఆ గుజరాత్, ఆ నార్త్ స్టేట్స్ అని చెప్పని, ఈ గుజరాత్ అను నేను ఈ ముంబై, మహారాష్ట్ర, ఈ రెండింటి నార్త్ స్టేట్స్ అనకూడదు. ఈ మిడిల్లో మనకు అనుకునే ఉంటాయి అనమాట ఈ రెండు. సరే, నార్త్ స్టేట్స్ లో ఉన్నటువంటి ఒక రాజస్థాన్ కావచ్చు, ఒక పంజాబ్ కావచ్చు, ఒక హర్యానా కావచ్చు, ఒక ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఉత్తరాఖండ్ కావచ్చు, అసలుకి ఏంటిది? ఇవన్నీ చాలా పెద్ద స్టేట్లు, వీటిలో డెవలప్మెంట్ కనిపించదు. మన డబ్బులు, మన కష్టార్జితం మొత్తం కూడా తీసుకెళ్ళిపోతున్నారు వాళ్ళు. మనం 100 రూపాయలు ట్యాక్స్ పే చేస్తే మన రాష్ట్రానికి 40 రూపాయలు రావడం ఏంటి? వాడు 100 రూపాయలు పే చేస్తే వాడికి 4000 రూపాయలు, 4278 రావడం ఏంటి అరుణాచల్ ప్రదేశ్? ఎలాగా ఈ డబ్బులు ఎవరి దగ్గర నుంచి ఇస్తున్నారు? ఎవరి జేబుల్లో నుంచి ఇస్తున్నారు? మన జేబుల్లో నుంచి. మన ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, గుజరాత్, మహారాష్ట్ర, ఇవి తప్ప ఏం లేదాడ. మీరు చెప్పండి, ఆంధ్రాలో ఒక బుల్లెట్ ట్రైన్ చూపించండి, రాదు. ఆంధ్రాలో లేదంటే సౌత్ స్టేట్స్ లో మీరు భారీ స్థాయి ఉన్నతమైన బ్రిడ్జెస్ చూపించండి, జరగవు. మా పోలవరం బ్రిడ్జి కట్టి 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 చంద్రబాబు నాయుడు గారి పుణ్యం అంటారు 2027లో అవుద్దా అంటున్నారు. అది కేంద్ర ప్రాజెక్టే, మరి అయిద్దో లేదో తెలియదు. గత 5 ఏళ్లు పడకేపిచ్చేసినారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అది ఒక కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్ట్ అయ్యుండి గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి డెవలప్మెంట్ లేదు. ఈ రోజున ఓపెన్ గా మాట్లాడదాం, తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ ఏం లేదా, ఆడ ఏం డెవలప్మెంట్ చేయలేకపోతున్నారు. అది నిండు కుండలాంటి రాష్ట్రం, అది పాల కుండలాంటి రాష్ట్రం. అది తెలంగాణలో రోజు కొన్ని కోట్ల రూపాయలు డబ్బు ట్యాక్స్ రూపంలో సంపాదిస్తున్నటువంటి రాష్ట్రం అది. అలాంటి రాష్ట్రం కూడా ఈ రోజున కేంద్రం నుంచి వచ్చేటటువంటి నిధులతో ఏం లేదా. వాళ్ళకి చాలా ప్రాజెక్టులు ఉన్నాయి, ఏం నడవు. మనకు రావాల్సిన ప్రాజెక్టులు ఏమో నార్త్ పోతాయి, వాళ్ళే ఉద్యోగాలు ఏం సంపాదించేస్తున్నారో ఏం డెవలప్మెంట్ చేస్తున్నారో నాకు బాధ వేస్తుంది. మన రాష్ట్రాలు డెవలప్ కావద్దా? ఇదే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇదే డబ్బులు మన సౌత్ స్టేట్స్కి ఇస్తే కనుక 100 రూపాయల కాడ 1000 రూపాయలు ఇచ్చి 500 కాడ 2000 ఇస్తే కనుక, మనకి ఇస్తే కనుక, మన సౌత్ స్టేట్లకి ఇస్తే కనుక, నేను ఒక్క స్టేట్ అనట్లేదు, మన తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, గుజరాత్, అక్కడికి ఈ డెవలప్ అయిన స్టేట్లకి ఇస్తే కనుక ఇంకా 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 వృద్ధి చెందిపోతాయి. అది పరిస్థితి. నేను చెప్తున్నా కదా, ఆంధ్ర చాలా దారుణమైన స్థాయిలో ఇప్పుడంటే కొంత చంద్రబాబు నాయుడు గారి పుణ్యమా అంట వరల్డ్ క్లాస్ అంతా కూడా మన ఆంధ్రాకి వస్తుంది. కానీ లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ టర్మ్ వచ్చింటే కనుక మన పరిస్థితి చూస్తే కొంచెం ఆలోచించడానికి ఏదోలా ఉంది. ఇది కరెక్ట్ కాదు ఇంత దారుణమైన స్థాయిలో. అందుకే చంద్రబాబు నాయుడు గారిని పిల్లలు కనమంటున్నారు. ఎందుకంటే ఆ పక్కన జనాభా ఎక్కువైపోయింది వాళ్ళకి. ఆ స్టేట్స్లో ఇంకా రేపు రోజున ఎంపీలందరూ వాళ్ళే ఉంటారు, వాళ్ళు తీసుకునే నిర్ణయాలే నిర్ణయాలు, మన నిర్ణయాలు నిర్ణయాలు కాదు. ఈ రోజున మీరు ప్రతి కీలక పదవిలో చూడండి, అందరూ నార్త్ ఇండియన్సే ఉంటారు, సౌత్ ఇండియన్స్ పెద్దగా ఉండరు. ఎలాగెలా అయితే మీరు ఏ కేటగిరీకైనా వెళ్ళండి. ఈ మధ్య రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎలక్షన్ జరిగితే తమిళనాడు ఆయన తీసుకొచ్చారు, కానీ మొన్నటి వరకు ఆ జగదీప్ ధన్కర్ గారు. ఇది నేను ఇండియాకి డివైడ్ అని కాదు నేను మాట్లాడేది, మన స్టేట్స్ డెవలప్ కావట్లేదు కదా, మనం కట్టేటటువంటి బంగారమైన ట్యాక్స్లు అటు వెళ్ళిపోతున్నాయి. మరి వాళ్ళు డెవలప్మెంట్ చేయరు, చేసుకోరు, ఉద్యోగ కల్పన ఉండదు, కంపెనీలు ఎస్టాబ్లిష్ చేయరు, దారుణమైన నష్టం మనకు జరుగుతున్నారు కదా. సో నేను మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ ఉన్న ఇదే చేస్తుంది, బీజేపీ ఉన్న ఇదే చేస్తుంది, వేరే పార్టీ ఉన్న ఇదే చేస్తుంది. ఒకసారి ఆలోచించండి, సౌత్ స్టేట్స్కి అన్యాయం జరుగుతుంది. ఉద్యోగాల కోసం నార్త్ స్టేట్స్కి సంబంధించినటువంటి యువత అంతా కూడా సౌత్ స్టేట్స్కి వచ్చి పడతా ఉంటే మా ఆంధ్రాలో ఉద్యోగాలు లేక మేమే తెలంగాణ మీదో, కర్ణాటక మీదో, బెంగళూరు మీద పడుతున్నాం. అలాంటిది ఆ నార్త్ ఇండియన్స్ కూడా చదువుకొని బెంగళూరు, కర్ణాటక, హైదరాబాద్ మన తెలంగాణ మీద పడితే ఎలా? మాకంటే ఇప్పుడు కొత్త స్టేట్స్ వచ్చింది, ఇప్పుడు కంపెనీలు రావాలంటే రావు, ఇంకో 5-10 ఏళ్ళు పట్టింది మా రాష్ట్రానికి కంపెనీలు రావాలంటే పెద్ద పెద్ద. ఇది పరిస్థితి. అటుపక్క క్రియేట్ చేయండి, జాబ్ క్రియేట్ చేయండి, చదివించండి. ఐఏఎస్లు, ఐపీఎస్లు అన్నీ పెద్ద పెద్ద అట్లు అందరూ వాళ్ళే ఉంటారు. ఇప్పుడు మన సౌత్ స్టేట్స్కి వచ్చినా సరే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఏఎస్ ఆల్ ఇండియా సర్వీసెస్ సంబంధించి ర్యాంకింగ్స్లో అందరూ వాళ్ళే ఉంటారు. మరి వాళ్ళు ఎందుకుంటారు నాకు ఇప్పటికీ అర్థం కాదు. సో నాకు నిజం చెప్తున్నా, ఇది బీజేపీ పార్టీ అని కాదు, ఏ పార్టీ వచ్చి ఇదే పరిస్థితి మనకి. మన రాష్ట్రాలకు నష్టం జరుగుతూ ఉంది. సౌత్ స్టేట్స్ నుంచి ఒక్క జాతీయ పార్టీ కూడా లేదు, ఒక్క జాతీయ పార్టీ కూడా లేదు. అంటే జాతీయ పార్టీ అంటే అక్కడికి వెళ్ళి ఏలే అంత మనకు కనిపించట్లేదు. అసలు సౌత్ స్టేట్స్ నుంచి 5 స్టేట్ల నుంచి ఒక్కరైనా మన ప్రధానమంత్రి అవుతారా? ఛాన్స్ ఉందా? సరే, నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఉన్నారు, బాగానే చేస్తున్నారు, కాదనట్లేదు. కానీ మన సౌత్ స్టేట్స్ నుంచి అసలు ఎంతమంది ప్రధానులు అయినారు, ఎక్కడ ఉన్నారు, కనిపిస్తున్నారు మనకి? అసలు అలాంటి పార్టీలు ఉన్నాయా మనకి? బీజేపీ కంటే ఈ రోజున ఒక ఎజెండా ఉంది కాబట్టి హిందుత్వ ఎజెండా నార్త్ నేను చూశానండి, ఆ 7 సిస్టర్స్లో కావచ్చు, మరి ఏ రాష్ట్రంలోకి వెళ్ళి మీరు చూడండి, వాటి డెవలప్మెంట్స్ చూడండి, గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూడండి. ఈ రోజు నేను ఆంధ్ర గురించి మాట్లాడితే ఆంధ్ర విలేజెస్కి వెళ్ళండి, తెలంగాణ విలేజెస్కి వెళ్ళండి, తమిళనాడు విలేజెస్కి వెళ్ళండి, కర్ణాటక విలేజెస్కి వెళ్ళండి, డెవలప్మెంట్ కనిపిస్తుంది. ప్రతి రోడ్డు కూడా వీలైనంత వరకు ఏదో ఒక మంచి రోడ్డే ఉంటుంది.
దిక్కుమాలిన రోడ్లు అయితే ఉండవు, వీలైనంత వరకు 90% బాగానే ఉంటున్నాయి ఈ రోజున. గ్రౌండ్ లెవెల్లో బాగానే వెళ్ళిపోయింది. కానీ నార్త్లో అలా లేదు. ఇప్పటికీ రిలీజియన్ పరంగా కొట్టుకొని చేస్తున్నారు వాళ్ళు. గుట్కాలు, పాన్ మసాలా, రిలీజియన్ అవి చాలా వాళ్ళకి. సో నేను ఇది బాధతో మాట్లాడుతున్నాను. నేను మళ్ళీ చెప్తున్నా, బీజేపీ అనే పార్టీ ఉండాలి, వాళ్ళే గెలవాలి. నెక్స్ట్ ఎలక్షన్స్ లో కూడా వాళ్ళే గెలవాలి. వాళ్ళు గెలిస్తేనే డెవలప్మెంట్ అవుతుంది. సరే, రిలీజియస్ పాలిటిక్స్ సెకండరీ పక్కన పెడదాం. డెవలప్మెంట్ అవ్వాలంటే బీజేపీనే ఉండాలి, అది నేను కోరుకుంటా. నేను కాంగ్రెస్ డెవలప్మెంట్ ఎంత ఉంటుందో నాకు బాగా తెలుసు అనమాట. నో ఛాన్స్ లేదు. ఎక్కడ దాకా ఎందుకు, గ్రేట్ నికోబార్ అని చెప్పేసి ఒకటి కడదామని చెప్పేసి 75,000 కోట్లు రిలీజ్ చేస్తే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దానికి కూడా పుల్ల పెడుతున్నారు ఈరోజు సోనియా గాంధీ గారు. సో అసలు వాళ్ళ ఆ పార్టీ అనవసరం, బీజేపీ బెస్ట్ అని చెప్తా. బట్ ఏంటంటే మన సౌత్ స్టేట్స్కి నష్టం జరుగుతుంది. ఆ నష్టాన్ని మనం ఏ విధంగా భర్తీ చేసుకో అనేదే ఈ వీడియోకి ఉద్దేశం.